Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో చాలా మంది గ్రూప్ ఫోర్ ఆస్పిరెంట్స్ అయితే మరి అడుగుతున్నటువంటి కామెంట్ ఏంటంటే, సార్ గ్రూప్ ఫోర్ యొక్క వన్ is to two నిష్పత్తిలో మనకు ఉన్నటువంటి మెరిట్ జాబితా ఎప్పుడు రావచ్చు, మేము చాలా రోజుల నుంచి చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ఎస్, ఎందుకంటే కట్ ఆఫ్ ఎక్కడ వరకు వెళ్తుందో తెలియదు. సో ఎక్కడి వరకు కనీసం సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు వెళ్తామా లేదా, మాకు అంతవరకన్నా ఛాన్స్ వస్తుందా లేదా అని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా చూద్దాం. సో వీడియోని తప్పకుండా దయచేసి ప్లీజ్ తప్పకుండా మరి వీడియోని ఒక లైక్ ఇవ్వండి. ప్లస్ ఇదే వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసి కాస్త ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక చూసినట్లయితే అసలు గ్రూప్ ఫోర్ యొక్క మరి tspsc గ్రూప్ ఫోర్ యొక్క అప్డేట్ ఏముంది, అసలు మనకు నెల రోజులు కావస్తుంది జిఆర్ఎల్ లిస్ట్ విడుదలయ్యి ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున మనకు జిఆర్ఎల్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. అంటే ఈ రోజు మార్చి పదో తారీఖు లేదా పదకొండో తారీఖు. సో దాదాపుగా వన్ మంత్ తీసుకున్నారు, ఇప్పటికే ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది. సో ఇక మనకు వన్ is to two నిష్పత్తిలో కానీ, లేదంటే ఒక్క జాబ్కి ఇద్దరు ప్రకారంగా, లేదంటే ఒక్క జాబ్ కోసం ముగ్గురు ప్రకారం ఎలాగైనా పిలవచ్చు. లాస్ట్ టైం అయితే ఆ గ్రూప్ ఫోర్ యొక్క మెరిట్ జాబితాలో వన్ is to three ప్రకారం పిలిచారు. చాలా మంది ఆస్పిరెంట్స్ కూడా ఇదే విధంగా ఉండాలని ఇప్పుడు కూడా కోరుకుంటున్నారు. కానీ మరి వన్ is to two నిష్పత్తిలోనే మేము పిలుస్తామన్నట్టుగా గత వార్తాపత్రికలలో కూడా tspsc చెప్పినటువంటి సందర్భం అయితే ఉంది. ఏమైనా ఛాన్సెస్ ఒకవేళ ఉంటే గనక వన్ is to three అవుతుంది, కానీ మేజర్గా అయితే మనకైతే మరి వన్ is to టూనే పిలిచేటటువంటి అవకాశం అయితే ఉన్నాయి ఉన్నాయన్నమాట. సో దీని ప్రకారంగా మనకు మెరిట్ జాబితా అనేది ఈ వారంలో కానీ, లేదంటే ఒకవేళ ఇక్కడికి మనం ఆల్రెడీ మనకు సెకండ్ వీక్ అయితే ఆల్రెడీ నడుస్తూనే ఉంది. సో మనము థర్డ్ వీక్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్. అక్కడ కూడా ఒకవేళ రాలేదంటే కనుక మంత్ ఎండింగ్ లోపు అయితే ఖచ్చితంగా వందకి వంద శాతం వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది ఇప్పుడున్నటువంటి మనకు అందుతున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే. సో మనకు ఆ యొక్క లిస్ట్ వచ్చిన తర్వాత మనకు మీకు అందరికీ తెలిసిందే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడైనా కానీ మనకు ఎప్పుడైతే మరి మెరిట్ జాబితా అనేది రిలీజ్ అవుతుందో దానికి అప్పుడే అదే రోజున సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అనేది ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. లేదు అంటే కనుక దీనికి సంబంధించి మళ్ళీ కొంత గ్యాప్ తీసుకొని కూడా మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు పిలుస్తాం ఏందనేది కూడా చెప్పవచ్చు. ఒకవేళ మంత్ ఎండింగ్ లోపల గనక మంత్ ఎండ్ లోపు గనక మనకు third week or fourth week లో గనక మరి ఈ యొక్క జాబితా వస్తే గనక మనకు April first week and second week లో మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క లిస్ట్ వెలువడిన తర్వాత ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి మధ్యలో మనకు వెబ్ ఆప్షన్ కూడా ఇవ్వమని అడగవచ్చు. ఓకేనా? సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత అడగవచ్చు, లేదంటే సర్టిఫికేట్ బిఫోర్ అయినా కానీ అడిగేటటువంటి అవకాశం అయితే ఉంది. వాళ్ళు ఎలా నిర్ణయం తీసుకుంటుందో tspsc అదే విధంగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక చాలా మంది అడుగుతున్నటువంటిది ఏంటంటే ఎలక్షన్ కోడ్ వస్తే ఎట్లా ఎట్లా సార్ మరి అని చెప్పేసి అంటున్నారు. సో ఎలక్షన్ కోడ్ వచ్చినా కానీ మనకు ఖచ్చితంగా ఈ యొక్క వన్ is to two జాబితా అయితే ఖచ్చితంగా ఇస్తారండి. సో మనకు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ వచ్చినా కానీ సో దీనికి దీనికి ఎలాంటి సంబంధం అయితే ఉండదు. సో ఇది ఆల్రెడీ మనకు ఎగ్జామ్ అయిపోయినటువంటి నోటిఫికేషన్ కాబట్టి సో మిగిలిన ప్రక్రియ మనకు tspsc మరి దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే ఇక్కడ ఉండదన్నమాట. సో మీకు ఎలక్షన్ కోడ్ వస్తుందన్న భయం అయితే లేదు. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ మనకు వన్ is to two ప్రకారంగా మనకు మెరిట్ జాబితా రావడం జరుగుతుంది. సో దాని తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటాయి, తర్వాత వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో వెబ్ ఆప్షన్స్ మనకు సర్టిఫికేట్ బిఫోరే అడుగుతుండొచ్చు. సో ఏ విధంగా ఇవ్వాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే అన్ని ఇప్పుడే చెప్తే మరి కొంత గందరగోళానికి గురయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది, ఏమీ అర్థం కాదు. సో మనకు ఇప్పుడు అందుతున్నటువంటి మనకు ప్రాథమిక ఆ సమాచారం ప్రకారం అయితే ఖచ్చితంగా మనకు group four యొక్క మెరిట్ జాబితా వన్ is to two list అయితే మనకు ఈ వారంలో ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.